హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే పెద్ద శుభవార్త అయితే మనమైతే చెప్పొచ్చండి. సో ముందుగా చూసుకుంటే మన ఆసరా పెన్షన్లు అయితే ఎప్పుడెప్పుడు వస్తు పడతాయని అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే పాత బకాయిలను ఎప్పుడు విడుదల చేస్తారనేది చాలామంది అయితే ఆందోళన చెందుతున్నారు. అలాగే కొత్త పెన్షన్లు ఏర్పాటుకి ఎప్పుడు జరుగుతాయి అనేది కొన్ని డౌట్స్ అయితే నేనైతే ఈ వీడియోలో క్లుప్తంగా అయితే చెప్తాను. సో మన రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు ఇప్పుడు ప్రజెంట్లో అయితే రెండు వేల పదహారులు అలాగే మూడు వేల పదహారులు అయితే మనం మనకైతే ఇస్తుంది. సో వికలాంగ సోదరులకైతే మూడు వేల పదహారులు, అలాగే వితంతు మహిళలకు రెండు వేల పదహారులు, అలాగే వృద్ధులకు రెండు వేల పదహారులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు పాత ప్రభుత్వం ఏదైతే ఉందో మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, సో దాని ప్రకారం అయితే మనకైతే ఇప్పటిదాకా ఇస్తుంది. సో పథకం కొత్త పథకం అనేది ఇప్పటిదాకా అనేది స్టార్ట్ చేయలేదని చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో దీని గురించి అయితే స్పష్టంగా అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే పాత పాత ఇప్పుడు మనకు పాతది ఏదైతే ఉందో ప్రభుత్వం దాని కిందనే మనకైతే పెన్షన్లు అయితే విడుదల చేస్తున్నారు కదా. సో ఇప్పటికి ఎందుకు విడుదల చేయట్లేదంటే మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి, సో మనకు కేంద్రం నుంచి ఎటువంటి అయితే సపోర్ట్ లేదు. సో కేంద్రం నుంచి సపోర్ట్ లేదు కాబట్టి మన రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయం నుంచి అయితే మనకు ప్రతి ఒక్కరికి రైతు బంధుతో పాటు రైతు ఇప్పుడు పెన్షన్లు అలాగే ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం వారికి కొన్ని ఆలోచనలు చూసుకొని ఎవరికెవరికి ఎప్పుడెప్పుడు ఇవ్వాలా అనేది ఆలోచనలు ప్రతి ఒక్కటి ముందుకు తెస్తుందండి. సో మనకు మొన్ననే కదా రైతు భరోసా ప్రతి ఒక్కరికి అయితే అందజేశారు. సో రైతు భరోసా గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలపగలరు. ఇప్పుడు మనకు పెన్షన్ అనేది సో మనకైతే మనకు ఈ నెల వచ్చేసి పెన్షన్ అయితే విడుదల అవుతాయి. కొత్తగా దరఖాస్తులు కావాలంటే మీ సచి మీ గ్రామంలోకి వెళ్ళి మీరైతే సెక్రటరీని కలిసి సో దీని ప్రాసెస్ ఎలా అని కనుక్కొని మీరైతే అప్లికేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ అయితే కొద్దిగా సజెషన్లకు వెళ్ళి కొంతమందికి అయితే సపోర్ట్గా ఉంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching video. Jai Hind.